హలో పీపుల్, అందరూ ఎలా ఉన్నారు? లాస్ట్ 10 డేస్ నుంచి వీడియోస్ అయితే రాలేదండి. ఈ రోజు నుంచి రెగ్యులర్గా వస్తాయి. Watch it out. So ఎందుకు రాలేదు అంటే అమ్మ వాళ్ళ ఇంట్లో ఒక ఫంక్షన్ ఉండడం వల్ల బెంగళూరు వెళ్ళున్నాను. ఆ వీడియోస్ కూడా మీకు వన్ బై వన్ వస్తుంది, మిస్ చేయకుండా చూడండి. సో ఈరోజైతే బెండకాయ కర్రీ చేస్తున్నాను. నేను చేసినట్టు మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా వస్తుంది. ముందుగా అయితే పచ్చిమిర్చి అండ్ ఆనియన్ బాగా ఫ్రై చేసేసుకొని ఫస్ట్ అయితే బెండకాయలు ఫ్రై చేసుకుంటున్నాను నేను. సో మనం ఫస్ట్ బెండకాయలు ఫ్రై చేసుకోవడం వల్ల జిగురంతా పోయి బాగా ఫ్రై అవుతాయి. సో అవి బాగా ఫ్రై అయిన తర్వాత ఉప్పు పసుపు వేసేసి కొంచెం బాగా ఫ్రై చేసుకొని అవి బాగా మగ్గాయి అన్నప్పుడు టమాటా వేసుకొని మగ్గిచ్చేసుకున్నాను చూడండి. టేస్ట్ అయితే బాగా వస్తుంది. కింద అడుగంటుందేమోనని అనుకుంటారేమో, అది అడుగు కాదండి, బెండకాయల్లో ఉండే జిగురు అలా అంటుకుందనమాట ప్యాన్కి. సో కారం, ధనియాల పొడి అండ్ గరం మసాలా అయితే వేసుకొని మిక్స్ చేసేసుకున్నాను. టేస్ట్ అయితే సూపర్గా వచ్చింది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. Bye bye.